చూసుకుంటే తెలంగాణలో బీజేపీ నాయకుడు మృతి అయితే చెందడం జరిగింది. గుండెపోటుతో బీజేపీ నాయకుడు ఆకస్మిక మృతి. ఇది మనకి హుజురాబాద్ నుంచి రావడం జరిగిందనమాట. జమ్మికుంట పట్టణానికి చెందిన బీజేపీ నాయకుడు పునగంటి శంకరయ్య చనిపోవడం అయితే జరిగింది. గుండెపోటుతో ఈయనైతే చనిపోయారనమాట. జమ్మికుంట మేజర్ పంచాయతీగా ఉన్న సమయంలో బీజేపీ నుంచి ఉప సర్పంచ్గా, తర్వాత మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు, మాజీ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్, బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ప్రధాన కార్యదర్శి పోల్సాని సుగుణాకర్ రావు, ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షుడు ఇక్కడ చంద్రరాజు, మాజీ ఎంపీపీ రామస్వామి, బీజేపీ సీనియర్ నాయకులు రావుల భాస్కర్ రెడ్డి, జానుతుల తల ఇంద్రారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు వెలుగురి సదయ్య, వివిధ పార్టీల నాయకులు మృతుడి కుటుంబానికి సంతాపం అయితే తెలిపారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మరొక బీజేపీకి సంబంధించి కీలక నేత అయితే చనిపోవడంతో వీరందరూ అక్కడికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.